ఏమైందిరా?
హలో ఉడుతుంది.
యాది
12 సంవత్సరాలు కూడా.
యాడికి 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 నువ్వేం చేస్తున్నావు ఇంకా? బా సన్న దారుణంగా కూడా నువ్వు నైట్లో వద్దులే స్వామి వీడియో. ఏం బా? ఓ సరే రా కిందికి రారి.
చూసేసిన.
నువ్వు కింద దిగారి కిందికి.
పోగొట్టుకొని అన్న.
అమ్మా.
సో వాడు బూట్లు అయితే కొనుక్కున్నాడు ఫ్రెండ్స్, దాని లేసు పోయిందంట. సో 10 నిమిషాల నుంచి ఆ లేస్ కోసం ఎత్తలాడుతున్నాడు. సో ఇంకా కుదరక ఈ లేస్ ఇచ్చనా. రేయ్ ఎందుకు నన్ను అంత అలరి చేస్తావు నువ్వు? సో ఈమెందంటే నిన్నంతా బతిమాలింది, ఈ డ్రెస్ వేయరు నాకు, ఈ డ్రెస్ వేయరని. సో అందుకోసం ఈరోజు ఈ డ్రెస్ వేసినాం అనమాట. ఓ ఏం కూర్చున్నావులే బుట్ట బొమ్మ మాదిరి. అట్టట్టి పెట్టకూడదు మా పాప, అట్టలా పెట్టకూడదు. పడేయ్. అబ్బో నీకు పడేయమంటే పడేసేది కూడా వస్తుంది. ఓ దొరికిందా? కానీ పండగ చేసుకుంగా. రే ట్రారే అష్మా బాయ్ చెప్పు. అమ్మా అష్పాపా బాయ్. వరేనా. సో వాళ్ళ అమ్మ అయితే వచ్చింది, ఎత్తి దువ్వి పప్పి పెట్టింది. ఆ పప్పిని కాస్త తీసుకొని నోరుతో పట్టుకుంది. ఇదామాసు నెత్తికి పెట్టాలి నీకు. నువ్వు నెత్తుకుంటున్నావా? పెట్టించుకుంటే పెట్టాం. పెడతా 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 దో. ఏ ఆగరా ఆగమా. ఇద్దరు ఇద్దరు ఇద్దరు. ఏ నిన్నటి నుంచి బతిమాలింది ఫ్రెండ్స్. ఆ డ్రెస్ అయితే లోపలికి తెచ్చుకుని వాళ్ళ అమ్మకు చూపించితే నీళ్ళు పోసి ఎత్తలే అనేది నేను నేలే. సో ఈరోజు నేను ఏంటంటే అలా అడగలుగుతున్నాను, నేను వేసేసిన అనమాట. పీకాకు దా దా, నీకు మాటలు బాగా అర్థమవుతున్నాయిలే గుడ్డు. ఇవి నీ బాధ. యా ఊరు నీది? ఏది డ్యాన్స్? డ్యాన్సు డ్యాన్స్ డ్యాన్స్. సో నందు ఏంటంటే నందు వరుణ్ వెళ్ళారు బామ్మని అడగనికి. బామ్మ పంపించే వరుణ్ కూడా ఇంకా ఆల్రెడీ రావాలని. ఏం అవి కావాలే? అది వేసుకుంటావా? ఇది పెచ్చవా? నువ్వు ఆడపిల్లని నిరూపించుకుంటున్నావే.
పాట పూసుకుందిరా నువ్వు.
ఈడేంది ఈడు మేకప్ మ్యాన్ అయినాడే.
శుద్ధంగా రెడీ వచ్చిండు.
ఏం చెప్పినారా జై కాడికి పోయి?
ఏ చెప్పలే. అవుతుంటే అని చెప్పిన.
అలాడ కొంతమంది చెప్పినావు.
బిర్యానీ తెచ్చుకోపరా.
నువ్వే ముసలే, చిన్న ముసలే.
పడుతుంది కొద్దిసేపు ఉండు ముద్దను మరి.
అది కాదు, వీడియోలో వరుణ్ ఏంది నిన్ను అందరు సుబ్బు అంటున్నాడు అంటున్నారు. వాళ్ళ నాన్న సుబ్బు అని పిలుస్తాడు కదా, అదే వానికి అలవాటైంది ఫ్రెండ్స్, అంతే. అంటే ఇంతకుముందు 3 నెలలు మాట్లాడినప్పుడు రాజు ఎప్పుడు సుబ్బు సుబ్బు అంటాడు కదా, వాడు అది విని విని వాడు కూడా సుబ్బు సుబ్బు అని మళ్ళీ అలవాటు చేస్తున్నాడు అనమాట.
దివ్య అనేది. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్ అనమాట. సో వచ్చేసి ఈరోజు ఏంటంటే మేము ఆళ్లగడ్డకి వెళ్తున్నాము. రేపు 28 మా అక్క కూతురు దుర్గాది ఎంగేజ్మెంట్ అనమాట. సో ఏంటంటే నాకైతే ఏం లేకున్నా బాధ లేదు, మాకైతే ఉండేది ఒక చిన్న పాప, ఒక పాప కదా. సో ఏంటంటే ఆ పాపకు పట్టీలు తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. అంటే ఎక్కువ ఏం లేదు, జస్ట్ ఏంటంటే పాతవి ఆల్రెడీ ఉన్నాయి కదా అసు పాపకి, ఇవి మొన్న తెగిపోయినాయి అనమాట. తెగిపోతే నేను తీసి పక్కన పెట్టేసిన. ఇవి మూడు వేసేసి ఇంకా మనకి చేతి నుంచి 500 అలా పడుతుందిలేండి. ఆ 500 పెట్టేసి పాపకి కొంచెం మందంగా ఉన్నట్టు తీసుకొద్దామని, ఎందుకంటే తెచ్చి మంచి అంటే మందంగా పట్టీలేద్దామని వెళ్తున్నాం అనమాట. ఉత్తకాలు తింటే నాకు నచ్చలేదు అసు పాప. మేము ఎలా ఉన్నా పర్లేదు లేదులేండి, ఎందుకంటే చిన్న పాప కాబట్టి రేపు ఎంగేజ్మెంట్లో అందరూ చూస్తూ ఉంటారు కదా, పాప అసుమ్మ ఉత్తకాలతో తిరుగుతుంటే ఏం బాగోదు
దాంతో అందరు అంటారు కూడా, పిల్లకి పట్టీలు వేసుకోలేదా, పిల్లకి పట్టీలు పెట్టలేదా అని.
అంటారు అంటారు. సో ఏంటంటే దాని మేము పట్టీలు తీసుకోవడానికి 6 మంది వెళ్తున్నాము.
ఏంది 500 రూపాయలు ఖర్చు పెట్టినాక 6 మంది పోతున్నారా? అమ్మా,
దాసుమ్మ పెడతాం తెచ్చాకు ఎమ్మె అసలు ఉడుచుకోట్లే అయ్యే.
ఇప్పుడు మా కొత్త వరుణ్ కూడా స్టార్ట్ అయినాడు. సారీ, అందరం పోదాం పారంగా.
ఇది మామ
ఆమెంత తెచ్చినాడు దాచెట్టుకొని
మామిడికాయలు
యాడికి అలాడబోతున్నాం.
ఏడికి పోతారు?
రేపు ఎంగేజ్మెంట్లో బిడ్డకి గజ్జలు లేకపోతే అందరు అంటారని
గజ్జలు
లోపల పెట్టుకో.
ఆయనకి అయ్యి.
మాడి కోతకు పోయినారు. ఇది
సో మా బావ అయితే మాకు 3 మామిడికాయలు తీసుకొచ్చినాడు. అప్పుడే సీజన్ స్టార్ట్ అయింది. అంటే దీన్ని కోసిపోయి మాకు పెడతారు కదా.
పాకానికి వచ్చినాయి ఇప్పుడు కదమ్మా.
పారి పారి పారి, ఇంకా అది తీసుకో, లోపల పెట్టు పా. ఇటు చూడు,
పట్టుకో పట్టుకో.
బా బా బా, అందరు జాతీయులే.
ఒక లోడు పంపించినాం ఇలా.
ఒకరు పంపించినారు.
నాకు ఐస్ క్రీమ్ కావాలి. నానా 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 నానా,
చేయి చెప్పండి మా, చేయి చెప్పాడు.
ఓయ్.
నా ఐస్ క్రీమ్ బాగా కావాలి. ఐస్ క్రీమ్
కోచ ముక్కు ముక్కు కోచ.
చిట్టికే చిట్టికే వస్తుంది చూడు.
తోలిస్తాదంటుంది.
ఆలగడ్డ కంటే పోతారు.
అదే బావ అంటే మీ గజ్జలు. మొత్తానికైతే మన గజ్జలు అన్నీ ఓన్ కాక మన చేతి నుంచి 2000 అయింది ఫ్రెండ్స్. మామూలుగా అయితే 1000 రూపాయలు అనుకున్నాం. అంటే ఇవి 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 కాస్త డబల్ అయినాయి అనమాట.
డబల్
అంటే వీళ్ళకు ఆడలకు
అంటే దీనికి తరుగు తీసేస్తాను, రేపు నేను తెచ్చిన అంతే.
సరే సర్లే,
అయినా కూడా ఒక తులం ఎక్స్ట్రా ఉంటాయి అవి మామూలు పట్టు.
మనం మామూలు అయితే సింగిల్
సింగిల్ అవి తక్కువ.
సింగిల్ మూవలో వేసినాం, ఏదో డబల్ మూవలు తీసుకుంది అనమాట. ఏం బుద్ధిమంత్రాలే కూర్చున్నావమ్మా నువ్వు, బుద్ధిమంత్రాలివే.
పొంగల్ వచ్చే లోపల ఇంకా పైకి వస్తుంది.
సో మొత్తానికైతే అశ్వ
ఒకవేళ లూజ్ ఉంది అనిపిస్తే ఒకటి తీసుకొని రా, కట్ చేస్తాను కావాలంటే ఒక
కొంచెం పక్కరా నాన్న. రే దాము పెట్టుకో ఆకు, మీరు గమ్ముగా ఉండాలా. షూ
సరే.
నువ్వు అంటున్నావా? అంటే వీళ్ళందరికంటే ముందు వాడు కొట్టేసరికి వాడిని బాగా ఎక్కువ ప్రేమ, ఇంట్లో ఫస్ట్ కూడా కానీ బాగా చూసుకున్నాం.
అవును. ఆ,
వాని తర్వాత వీడు నాకు ఫస్ట్ కూడా కానీ ఈయన్ని బాగా చూసుకున్నాం.
ఆ.
వాడు కొంచెం
ఇంకా ఎవరిని చూసుకోలే.
మనిషి కొంచెం కష్టాల నుంచి విముక్తి కలిగించినాడు అనమాట.
హెల్త్ బాగాలేకనా? ఆ, పుట్టినాక.
ప్రాబ్లమ్స్ అన్ని పుట్టినాక ప్రాబ్లమ్స్ నుంచి బయట పడేసినాడు వాడు.
ఆ, ఆహాహా.
వాడిని ఇంకొంచెం బాగా చూసుకునే, ఈమె పుట్టినాక ఇంకొంచెం బాగా ఉండేసరికి ఈమెను ఇంకా బాగా చూసుకుంటున్నా. ఇంకా అయిపోయింది, ఇలా చూసుకుంటూ చూసుకుంటూ సరిపోయింది.
లక్ష్మీదేవి పుట్టిందిలే.
మా వచ్చింది కాదు, మహాలచ్చింది.
ఆ,
పోందారి.
ఒక్కొక్కరు పుట్టే కొద్దికి నీకు కలిసి వస్తుంది.
ఎవరు చెప్పినారు మీకు చేతులు అడుక్కోని?
డాన్స్ చేస్తుంది.
సరే, ఎవరు చెప్పినారు మీకు చేతులు అడుక్కొని? యాడ నేర్పించినా మీకు చేతులు అడుక్కునేది? ఇంకా చాలేరా, ఇంకా చాలేరా, అయిపోతుంది అది.
ఒక్కటే ఒక్కటే.
ఏయ్ దిగరే,
డాన్స్ చేస్తుంది.
ఏయ్ రా. ఏంటి చదువుతున్నారా? దామో షో.
వాడు ఎంత అనేడు.
ఓయమ్మా బో చెప్తారా వాళ్ళు అన్నట్టుంది వాడు. ఐమి చూడు, ఐమి చూడే పర్లేదు చెప్తుంది కవర్ని.
బిర్యానీ అనుకున్నావా? యాను
ఇంతకు ఏం చేస్తున్నారో?
అవుటా.
దాము ఏముండారా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క లోకానికి సంబంధించినాడే.
పాప తిరిగి బిర్యానీ బిర్యానీ
నాటుకోడి కర్రీ.
ఏం కావాలరా మీకు?
బిర్యానీ.
బియ్యం బియ్యం బియ్యానే అందరికీ. నీకు దాము, నీకేం కావాలా?
ఏంది మాట్లాడ్డాడు? ఏం కావాలి నీకు?
బిర్యానీ కావాలి.
ఏదో చెప్పిండాడు చైనా భాషలో.
సేవ
కడేలియా అని.
అయ్యా.
నువ్వు ఏది పెట్టినా తింటారా నేను అని అనమాట. ఏం అబ్బే తీసుకొచ్చారా? తీసుకొచ్చి ఇందరకుండా ఉంటున్నావా?
నీకే నీకే నీకే.
ఆమెకు నీళ్ళు చూస్తే దగ్గొచ్చిందే
ఏదో పాట పాడతారు ఇద్దరు. ఏం పాట అది? నీళ్ళంటే
అందరికి. ఓ ముద్దు పెట్టిస్తా తాపిన.
నీళ్ళంటే తాపినవా? ఏమే
వీళ్ళిద్దరు పెద్ద తీసుకొచ్చిందా? ఏం తీసుకొచ్చినారా?
ఇద్దరు పిలుస్తాయి మమ్మల్ని అందరినీ.
సర్లేలే,
అల్లంత వ్యాపారి.
ఆడ ముందర మేతాకలే. ఓకే ఓకే, అడ్జస్ట్ అవుతాంలే కదా కానీ. రేయ్, సో మొత్తానికైతే దొంగలు పార్టీ మార్చినారు. నా ఖచ్చంట. మొత్తానికి వాళ్ళ అమ్మ పక్కకి వెళ్ళారు. ఎవరు ఉన్నా లేకపోయినా నా కొడుకు, నా కొడుకు, ఏ శివగామి నా కొడుకు. కూర్చున్నా.
ఏ శివగామి, ఏమా శివగామి?
మీకు వచ్చి చెప్తున్నా, మీ ప్లేట్ అంతా ఒక కలరు, మాది స్పెషల్.
మీరిద్దరు స్పెషల్ అబ్బా. ఏమ్మా
మీకు బువ్వ పెట్టలేదని బాధ.
ఉందో అరుస్తుంది గట్టి గట్టిగా. ఏమ్మా ఇదో దోశ తినదు.
వరుణ్ గమ్ము కూర్చోరు, లేకపోతే తొలకరాను, ఎప్పుడు తొలకరాను.
రే ఇదో దోశ తిని వరుణ్.
బా ఓయమ్మ,
అవతల సీటు దగ్గరకు ఉంటుంది, ఇలా ఎంత దూరం ఉంది.
అబ్బో ఇది ఇంత పెద్దగా అవుతారా? మీ నాయన చెప్పినాడా? మీ నాయన చెప్పినాడా నీకు పెద్దగా అవుతావని? అందరూ ఇంత దోసకాయలు తిని బతికిస్తారైంది. సో మొత్తానికి అయితే మేము ఆర్డర్ ఇచ్చిన కుండ బిర్యానీ అయితే వచ్చింది. మా వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి, రెడీగా ప్లేట్ పట్టుకుని ఆయమి చూడండి. ఆహా పెడతావా పెట్టవా అని చూస్తుంది మనిషికి వెళ్ళి. వచ్చిందే, గిన్నె పట్టుకుంది. రేయ్ పెడతారా, పెట్టినకే తెచ్చినారా, కూర్చోర్రా.
వాళ్ళు చూస్తుంటారులే ఏంటి కుండలో వచ్చిందని.
నీకొద్దు.
వాళ్ళకి ఎందుకు వద్దు, వాళ్ళే కుండ తింటారు.
అలాంటి డౌట్లు నన్ను అడగాకే, ఇక్కడ నేను పని చేయట్లే. మేము కాం కరేగా, మేము బోలేగా. హిందీలో చెప్పేసరికి మనకి జోక్ అర్థమైంది. సచ్ బోల్నా?
ఏంది అన్నీ ఒకటే విధంగా ఉన్నాయి బిర్యానీలన్నీ?
అన్నీ ఒక విధంగా ఉంటాయి,
అంటే కుండలు ఒకటే మారుతుంది.
టేస్ట్ మారుతుంది.
బిర్యానీ.
ఇక్కడ చూడరి బస్సు పోతుంది. బస్సు వానికి వాడిని అందుకో.
బిర్యానీ నాకు బిర్యానీ కావాలి.
బిర్యానీ నాన్న పెడుతుంది మీకు అందరికీ. ఇక్కడ నాన్న.
ఏ
అమ్మ గజ్జి వేసుకుంటాం.
నేను మధ్య
చాలా పిల్లలకి.
వేయండి వానికి వేయండి కొంచెం,
ఆ పిల్లడు పెట్టుకుని
ఆ పిల్లని కొంచెం వేయి. ఓకే బస్
అది తినేసానులే
తినుగా
బాగుంది.
కొంచెం సలాడ్ పెట్టుకుంది. టేస్ట్ ఎట్టుంది? సూపరా?
వాపే ఏమి వీడియో ఆపి మనం పెట్టాంగా.
కొద్దిసేపు మీరు తినేది చూపించాను. వరుణ్ ఎట్టుంది? వరుణ్ ఎట్టుంది టేస్ట్?
సుమో పెట్టంలే,
వా సూపర్. నీకెట్టుందిరా? బో ఎట్టుందాము? కాలుతుంది. నువ్వు పెట్టరా నాకు, నేను తిని చెప్తా అన్నట్టుంది. అశ్విని అశ్మా బాగుందా?
నువ్వు పెట్టలేను,
బాగుందా?
ఇంకా పెట్టలే అంటున్నా.
పెట్టలే అంటుంది. మీ పెట్టండి పెట్టే పిల్లకి కొంచెం అన్నా పెట్టావు పిల్లకి అరగాయించుకోలేదా? సరే పిల్లకి లేదంట కట్టంట. బాయ్.
చేస్తుందా?
సో మొత్తానికి అయితే కొడుక్కాడ ముక్కలు అని చెప్పి ఆమె దాంట్లో తినేసి కొడుకు ఎత్తుందంట ముక్కలు. వా ఈయన ముందుగా
పని బాగుంది. ఉల్లిగడ్డలు నిమ్మకాయ అన్ని పిండుకుంటారు.
ఇంకంతే మరి నీ మాదిరి అనుకునేవా? కానీ నాన్న తినరి. బిర్యానీ తిన్నారా లేదారా? దాన్ని తింటున్నారు.
బిర్యానీ తిన్నాక తినాలని.
అది బిర్యానీ తిన్నాక తినట్లేదు, కరువా కాలం అని తిన్నట్టుంది. రా రే దాము.